అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం, కుంభరాశి వారి ఇంటి ముందు ఈ స్త్రీ తాంత్రిక పూజలు చేస్తున్నారు. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ రోజుల్లో కూడా ఇదంతా ఏంటి అనేసి ఈ రోజుల్లోనే ఎక్కువగా అయిపోయింది. ఎందుకంటారా? ఎందుకంటే మనిషికి మనిషిని చూసి ఈర్ష్యభావం అనేది ఎక్కువైపోయింది కాబట్టి సెప్టెంబర్లో ఇది జరగబోతుంది. సో ఫ్రెండ్స్, మీరు మీ కుటుంబం జాగ్రత్త. వెంటనే మొత్తం వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కటి మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. కుంభరాశి వారికి ప్రతిసారి ఏదో ఒకటి వాళ్ళకి పని జరిగిపోతుంది, ఇక మనం సక్సెస్ అయిపోతున్నాం, ఇక మనకి ప్రతి ఒక్క కష్టం నుంచి మనం గట్టెక్కుతున్నాం అనుకునే టయానికి ఏదో ఒకటి బెడ్స్ కొట్టేది. వెంటనే వాళ్ళు అనుకున్న పనులు ఏమీ కూడా జరగవు. దీనికి కారణం ఏమనుకుంటారు? మీరు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళకి ఎటువంటి హాని కలిగించాలని చెప్పేసి అస్సలు ఆలోచించరు. కానీ మీరు మాత్రం ఎంత మంచితనం చూపించినా కూడా అవతల వాళ్ళు మాత్రం ఎప్పుడూ కూడా మీతో మంచిగానే బిహేవ్ చేయరు. సో ఇక్కడే అర్థమవుతుంది మీకు ఎంత ఎక్కువగా శత్రుత్వం అనేది ఉంది అనేసి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా క్లియర్గా ప్రతి ఒక్కటి మనం తెలుసుకుందాం. ఇక దీంతో పాటు దీని పరిహారం కూడా తెలుసుకుందాం. ఎలా మీరు వీరి నుంచి మిమ్మల్ని అలాగే మీ కుటుంబాన్ని కాపాడుకోగలుగుతారు అనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కానీ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే దానితో పాటు మా ఛానల్కి ఒక ఫ్యామిలీ మెంబర్స్ కూడా అవుతారు. ఎలా అయితే ఫ్యామిలీలో ఏదైనా కొత్తది ఏదైనా డెసిషన్ తీసుకున్నా లేదా ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు కుటుంబ సభ్యులకే ఫస్ట్ తెలుస్తుందో, అలాగే మేము అప్లోడ్ చేసిన వెంటనే వీడియోస్ ఏవైతే ఉన్నాయో మీ దగ్గరికి మొట్టమొదటిగా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు ఏంటి ఈ రోజుల్లో కూడా ఈ తంత్రమంత్రాలు అవి ఉంటాయా అని చెప్పేసి. ఇప్పట్లోనే ఎక్కువ పర్సెంట్ ఇలా ఉంటుంది. మీరు చూసే ఉంటారు, ఇది కలియుగం. దానికి తోడు ప్రతి ఒక్క పెద్ద సెలబ్రిటీస్ కావచ్చు, అలాగే మంత్రి పదవుల్లో ఉన్న మినిస్టర్స్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఖచ్చితంగా గ్రహాలని అలాగే ప్రతి ఒక్క మంచి చెడు అనేది ఏదైతే ఉందో దాంతో ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఇక దానికి తోడు ఏదో ఒక శాంతి అలాంటివి ఏవైనా ఉంటే వాటిని కూడా చేయించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పట్లో ఈ కాలంలో ఇటువంటివి కూడా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కదాన్ని వాళ్ళు ఎంతో ఆచితూచి ఇటువంటి పనులు అనేవి చేస్తూ ఉంటారు. దానికి తోడు ఇప్పట్లో ఎవరైతే జనాలు ఉన్నారు కదా, ఒకళ్ళు ఆనందంగా ఉండడం, తను ఎదుగుతున్నాడు, ఎంతో కష్టపడుతున్నాడు, తన సొంత కష్టార్జితంతో పైకి వస్తున్నాడు, ఈ విధంగా ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరు. ప్రతి ఒక్కరూ ఎక్కువగా ఈర్ష్యపడుతూ ఉంటారు. మనం ఈ విధంగా ఉంటే మన పక్కన వాళ్ళు ఈ విధంగా సంతోషంగా ఎలా ఉండగలరు? వాళ్ళు ఉండడానికి వీల్లేదు. మనం దుఃఖంగా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు మాత్రం సంతోషంగా ఉండకూడదు. ఇటువంటి భావన కలిగిన వాళ్ళు మన చుట్టుపక్కన ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజుల్లో ఇటువంటివి కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇప్పటికైతే చాలామంది డబ్బుని నీళ్ళలాగా ఎక్కువగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఏది ఏమైనా సరే వాళ్ళు అనుకున్న పని చేసుకోవడానికి, అలాగే వాళ్ళకి నచ్చిన మనుషులు ఎవరైనా ఎదుగుదల చూస్తే వారికి నష్టం కలిగించాలని చెప్పేసి ఎంత దూరమైనా వెళ్తారు. అలాగే మీ ఇంటి చుట్టుపక్కన ఉన్న వాళ్ళు, మీ చుట్టాలు, మీ దగ్గర ఎప్పుడూ కూడా మనకు తెలియని వాళ్ళు, మన గురించి ఎటువంటి అవగాహన లేని వారికి మాత్రం ఇటువంటి పనులైతే అస్సలు చేయరు. ఎందుకంటే మనం ఎవరో తెలియనప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. దానితో ఎటువంటి సంబంధమే లేని వాళ్ళకి ఇటువంటి ఇదులు అనేవి ఉండవు. ఎవరైతే నిత్యం మన చుట్టుపక్కన ఉంటూనే మనల్ని గమనిస్తూ, అలాగే మన జీవితంలో మనం ఏ విధంగా పైకి వస్తున్నా ప్రతి ఒక్కటి బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే ఇటువంటి పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేక, వాళ్ళు ఎదగలేక, వాళ్ళు ఎంతసేపటికి వినాశం కోరడానికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు. దాని మీద ఎక్కువ శాతంగా ప్రభావాన్ని కలిగి ఉంటారు. వాళ్ళు మీ పేరుతో మన చుట్టుప్రక్కల ఉంటారు కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎటువంటి దుస్తులు వేసుకుంటున్నాం ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు మంత్రించినవి నిమ్మకాయలు అంటే పచ్చిమిరపకాయలు అంటే అలాగే లవంగాలు తినే పదార్థంలో కానీ ఇటువంటి వాటిలో వాళ్ళు ఏదో ఒకటి కలపడం కానీ, లేదా మీ ముందు దీనిని పడేయడం కానీ, మీరు ఎక్కడికైతే బయటకు తరచుగా ఏ దారిన వెళ్తూ ఉంటారో అటువంటి దారిలో కానీ ఇలా వాళ్ళు వాటిని పడేస్తూ ఉంటారు. మీరు దానిని తొక్కి లేదంటే దానిని స్పర్శ చేసేలాగా, దాన్ని తినేలాగా, మీకు అనుకూలంగా ఉండేలాగా వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే మీకు వాళ్ళ మీద ఎటువంటి అనుమానం రాదు కాబట్టి, ఎప్పుడూ కలిసిమెలిసి ఉంటారు కాబట్టి మీకు అనుమానం అనేది రాదు. ప్రతి ఒక్కటి చాలా దగ్గర నుంచి మిమ్మల్ని గమనిస్తూ మీ మీద ఇటువంటి ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, జాగ్రత్త పడండి. మీరు ప్రతి ఒక్కటి చాలా ఎక్కువగా ఆచితూచి ప్రతి ఒక్కటి గ్రహించుకొని ఈ పనులను మీరు ముందుగానే చేసుకొని వారికి తెలియకుండా జాగ్రత్త పడండి. మీరు ఏ మాత్రం కూడా భయపడకండి. మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, పాటించాల్సిన ఒక మంత్రం ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఎప్పుడు కూడా మనం దేనికైతే భయపడుతూ ఉంటామో అది మన మీద ఇంకా ఎక్కువగా అలవాటు అనేది అయిపోతూ ఉంటుంది. సో మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే వెంటనే మనం దాని యొక్క పరిష్కారం అనేది వెతకాలి తప్ప భయపడుతూ ఉండకూడదు. సో ఇప్పుడు మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి అంటే మీ రాకపోకలు ఎక్కువ శాతంగా అవతలి వాళ్లకు తెలియజేయకుండా ఉండడం.
అందులో ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి ఫ్యాషన్ అయిపోయింది. ఏ చిన్న పని చేసినా, ఏ కొత్త వస్తువు తీసుకున్నా, ఎక్కడికి వెళ్ళినా సరే వెంటనే ఫొటోస్ తీయడం, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో స్టేటస్లో వెంటనే అప్లోడ్ అనేది చేసేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి అవతల వాళ్ళకి తెలిసేలా చేస్తాం. మనం ఆనందంతో అలా షేర్ చేస్తాం. బట్ అవతల వాళ్ళు అరే వీడు ఇంత బాగా వీళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్నారా, ఇంత హ్యాపీగా స్పెండ్ చేస్తున్నారా, మనమేమో ఇలా ఉన్నాం, ఇక్కడి నుంచి మొదలైపోతుందన్నమాట ఈర్ష్యా భావన అనేది. సో ఇటువంటివి చేయడం ఆపేయండి. ఇక దాంతోపాటు మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన మరొక విషయం ఏమిటంటే, ఎవరైనా మీకు ఏదైనా ఎక్కువ శాతంగా తెల్ల రంగులో ఉన్న వస్తువులు కానీ, లేదంటే తీపి పదార్థం కానీ, లేదంటే మన బట్టలు కానీ తినమని కానీ చెప్తే దాన్ని అవాయిడ్ చేయండి. ఇక మీరు ప్రతి శనివారం నాడు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాల్సిందే. అలా వెళ్తే మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు ఎప్పుడూ కూడా మీ ఇంటి లోపలికి వెళ్ళబోయేటప్పుడు కాళ్ళు ఖచ్చితంగా కడుక్కొని వెళ్ళండి. ఇక మీరు స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా గళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేయాలి. అలా చేస్తే ఎవరైనా మీ పైన ఏదైనా చేసినా కూడా అది వెళ్ళిపోతుంది. దానికి తోడు దేవుడి మీద ఎప్పుడూ కూడా నమ్మకం పెట్టుకోవాలి. ఇక హనుమాన్ చాలీసా ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఇక దాంతోపాటు అతి ముఖ్యమైన మంత్రం ఓం హనుమంతే నమః. ఈ మంత్రాన్ని మీరు రోజు మొత్తంలో ఎన్నిసార్లు పఠించుకున్నా కూడా అంత మంచిది. మీ మీద ఉన్నటువంటి చెడు దృష్టి అయినా సరే, ఎటువంటి చెడు నెగిటివిటీ అయినా సరే ఇట్టే తొలగిపోతుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకొని మీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి మాకు ఉత్సాహం అనేది కలుగుతుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి చూసినట్లయితే వారి జీవితంలో సుఖ సంతోషాలు ఏ విధంగా ఉంటాయి, బాధలు కష్టాలు వారిని ఏ విధంగా బాధిస్తుంటాయి, అలాగే కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో మీ యొక్క దుఃఖం దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆనంద బాష్పాలు మీకు రాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే కనుక మీరు చాలా మంచి మనస్తత్వం కలవారని చెప్పుకోవాలి. బంధాలను అనుబంధాలను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అంటే బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. బంధుత్వాలను వదులుకోవడం అంటే వీరికి అస్సలు నచ్చదు. అంటే ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా బంధుత్వాలను దూరం చేసుకోవాలి అనుకోరు.
అలాగే కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను కూడా విడిచిపెట్టరు. ముఖ్యంగా కుటుంబ సభ్యులపై అమితమైన ప్రేమానురాగాలు చూపిస్తుంటారు. కుటుంబం అంటే ఈ కుంభరాశి వారికి ఒక పెద్ద బలం అని చెప్పుకోవాలి. అలాగే ఒక పెద్ద బలహీనతని కూడా చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల కోసం ఏం చేయడానికైనా కూడా సిద్ధంగా ఉంటారు. అయితే కుంభరాశి వారి జీవితాన్ని చూసినట్లయితే గనక వీరి యొక్క జీవితంలో అనేక రకాల ఒడిదుడుకులు, సమస్యలు ఉంటాయని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితంలో మీకు ఎటువంటి మంచి మనస్తత్వం చేత కూడా కొంతమందిని దూరం చేసుకునే అవకాశాలు ఉంటాయి. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు కాంప్రమైజ్ కావాలి. అవసరం లేని చోట కూడా కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. అంటే రాజీ పడాల్సిన పరిస్థితులు లేకపోయినా కానీ రాజీ పడి కొంతమంది వ్యక్తులకు దూరం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఈ విధంగా ఒక వర్గానికి నచ్చితే మరొక వర్గానికి నచ్చకపోవచ్చు. ఈ విధమైన మనస్తత్వం కారణంగా కొంతమందికి దగ్గర అవుతారు మరియు కొంతమందికి దూరమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులు కూడా అర్థం చేసుకోలేని సందర్భాలు కూడా వీరి జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అంటే రాజీ పడకూడని చోట కూడా మీరు రాజీ పడడం మూలంగా కుటుంబ సభ్యులకి కూడా కొన్ని సందర్భాల్లో మీపై కోపం అనేది రావచ్చు. ఈ కోపం కారణంగా వారు మిమ్మల్ని దూరం పెట్టే అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీ యొక్క ఈ మనస్తత్వం చేత కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే వారి అవసరాలకు వినియోగించుకొని తర్వాత వదిలేస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతుంటారు. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే పరిస్థితులు కూడా ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మీరు పనిచేసే చోట కూడా కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మానసికంగా ఎంతో కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జాతకంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ ఆ భగవంతుని ఆరాధనలో వీరు నిత్యం సమయాన్ని గడపడం వల్ల ఖచ్చితంగా వీరికి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా కుంభరాశికి అధిపతి శని కాబట్టి శని భగవానుని ఎప్పుడూ కూడా నిందించకూడదు. కొంతమంది వ్యక్తులు ఏం చేస్తూ ఉంటారంటే వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు శని భగవానుని నిందిస్తూ ఉంటారు. అంటే శని నెత్తి మీద కూర్చున్నాడు, శని దాపరించిందని ఈ విధంగా శని భగవానుని మాటలతో అవమానపరుస్తూ ఉంటారు. ఆ విధంగా మీరు అస్సలు చేయకూడదు. శని భగవానుణ్ణి ఏ రాశి వారు కూడా అవమానించకూడదు. ఎందుకంటే కర్మల ఫలాన్ని మాత్రమే ఆ శని భగవానుడు మనకి ఇస్తూ ఉంటాడు. అయితే శని భగవానుణ్ణి నిందిస్తూ అవమానిస్తుంటే కనుక మన జీవితంలో ఆ స్వామి యొక్క ఆశీస్సులు లేకపోవడం వల్ల అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. సమస్యలకి పరిష్కారాలు కూడా లభించవు. మీరు ఎప్పుడైతే శని భగవానుని స్తుతిస్తూ ఆరాధిస్తుంటారో ఖచ్చితంగా ఆ శని భగవానుడు మీ జీవితంలో మీరు కోల్పోయిన వాటిని దక్కించుకుంటారు.
ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూస్తారు. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీకు అపారమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది. అంటే మీ మనస్తత్వం ఇతరులకు సహాయం చేసే గుణం కాబట్టి మీరు ఈ విధంగా దాన ధర్మాలు చేయడానికి ఏమాత్రం వెనుకంజ వేయకుండా మీ శక్తి మేరకు, అంటే అప్పులు చేసే దానాలు చేయాల్సిన అవసరం లేదండి. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దానం చేస్తూ ఉండండి. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. ఆ శని భగవానుడు కూడా మిమ్మల్ని ఎంతగానో అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారాన్ని చూపిస్తాడు. అలాగే ఆలయానికి వెళ్ళి నిత్యం మీరు శని భగవానుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. వీలైనప్పుడల్లా శనివారం రోజు ఈ విధంగా చేస్తూ ఉండండి. మీకు వీలైతే కనుక శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులు, నల్లని వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ నెలలో మీ దుఃఖమంతా దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఏ రకమైన దూరమైనా కావచ్చు, ఏదో ఒక సమస్య కావచ్చు, అలాగే వారిని వేధిస్తూ ఉంటుంది. అది ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, మానసిక సమస్య ఉండవచ్చు, ఆర్థిక సమస్యలు ఉండవచ్చు, అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులతో విభేదాలు, లేకపోతే బంధువులతో విభేదాలు. ఈ విధంగా ప్రతి ఒక్కరి జీవితంలో తీరని సమస్య ఉంటూ మానసికంగా వారిని వేధించినటువంటి ఒక పెద్ద సమస్య ఉంటుంది. ఆ సమస్య దూరమయ్యే అవకాశాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఆ సమస్య మూలంగా చాలా కాలంగా మీరు ఎంతో దుఃఖాన్ని అయితే అనుభవిస్తున్నారు. అంతా కూడా ఈ సమయంలో దూరం కాబోతుంది. అయితే మీకు ఆనంద బాష్పాలు రాబోతున్నాయి. అంటే ఆనందంతో ఎగిరి గంతేసే రోజులైతే సెప్టెంబర్ నెల నుంచి మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకి పరిష్కారం లభించవచ్చు. ఆర్థిక సమస్యలు తీరిపోవడం, అలాగే అప్పులు చేసి కట్టలేని స్థితిలో కనుక మీరు ఉన్నట్లయితే అప్పులు కట్టడానికి ఒక మార్గం అయితే మీకు కనిపించవచ్చు. ఉద్యోగార్థులకు చక్కటి ఉద్యోగ అవకాశం రావచ్చు. ఉద్యోగంలో ఎదుగుదలను కోరుకుంటున్న వారు గుడ్ న్యూస్ని కూడా వినవచ్చు. అలాగే విదేశీయానానికి సంబంధించి కూడా మీరు గుడ్ న్యూస్ వినవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి అపార్థాలైనా సరే తొలగిపోవచ్చు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా మారవచ్చు. లేకపోతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహానికి సంబంధించి ఒక చక్కటి వార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా సెప్టెంబర్ నెలలో మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి.
ఈ నెలలో మీరు ఉదయం లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. అంటే సూర్యారాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు మనం పొందుతుంటాం. ఈ నెలలోనే మాత్రమే కాదండి, ఎప్పుడైనా సరే ప్రతిరోజు మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఉదయించే సూర్యుడిని నమస్కరిస్తే గనక ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో కూడా మీరు సూర్య ఆరాధన చేయండి. అంటే సూర్య భగవానుడికి నమస్కారం చేసి నీటిని సమర్పించండి. ఆ తర్వాత మీరు ఇంట్లో దీపారాధన కూడా ఖచ్చితంగా చేసుకోండి. అయితే మీ యొక్క జీవితంలో మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ని వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అది మీకు జీవితాన్ని బట్టి, మీ యొక్క పరిస్థితులను బట్టి, మీ యొక్క స్థితిగతులను బట్టి ఎవరి జీవితంలో ఎటువంటి తీరని సమస్య ఉందో, ఎటువంటి బలమైన కోరిక ఉందో దానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్త వినే అవకాశాలు అయితే మీ జీవితంలో మెండుగా కనిపిస్తున్నాయి. మీ దుఃఖం దూరం అవ్వబోతుంది. ఆనంద బాష్పాలు కళ్ళల్లో నుండి రాబోతున్నాయి. జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.